హలో ఎవ్రీవన్, ఇప్పుడు ఒక కథను విందామండి. ఒక ఊళ్ళో ఒక చదువుకునే అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయికి ఫైనల్ పరీక్షలు జరుగుతూ ఉంటాయి. ఆ రోజు అతనికి లెక్కల పరీక్ష. అతను అన్ని సబ్జెక్ట్స్ చాలా బాగా చదువుతాడు, కానీ లెక్కలు మాత్రం అతనికి కొంచెం డౌట్. కష్టం మీద అతను ఒక 10 లెక్కలు నేర్చుకుని పరీక్షకు వెళ్తూ ఉంటాడు. పరీక్షకు వెళ్తూ ఉండగా దారిలో ఒక ఆంజనేయ స్వామి గుడి కనిపిస్తుంది. గుళ్ళోకి వెళ్ళి స్వామికి దండం పెట్టుకుని వెళ్దాము అని చెప్పేసి అతను లోపలికి వెళ్తాడు. ఆ రోజు మంగళవారం కావడంతో స్వామి చక్కగా అలంకరించి ఉంటారు. చక్కటి పట్టు పంచెలు కట్టి, మంచి పువ్వుల దండలు వేసి, తమలపాకులతో పూజ చేసి, మెడలో గారెల దండ వేసి, అప్పాలు నైవేద్యం పెట్టి, అలా స్వామి చాలా బాగుంటారు. వెంటనే ఇతనికి దండం పెట్టుకుంటాడనమాట. స్వామి స్వామి, నేనేమో 10 లెక్కలు నేర్చుకుని పరీక్షకు వెళ్తున్నాను. ఈ 10 లెక్కలు గనక నువ్వు పరీక్షలో వచ్చేటట్టు చూసావంటే నేను నీకు చక్కగా ఆకు పూజ చేయిస్తాను, మెడలో గారెల మాల వేయిస్తాను, 10 కొబ్బరికాయలు కొడతాను, అప్పాలు నైవేద్యం పెడతాను, అరటి పండ్లు నైవేద్యం పెడతాను, నీకు పట్టు పంచె కట్టిస్తాను, ఇలాగా చాలా దండాలు పెట్టుకుని పరీక్షకు వెళ్తాడు. తీరా పరీక్షకు వెళ్ళేసరికి అతనికి పేపర్లో అతనికి వచ్చిన 10 లెక్కలు దానిలో ఉంటాయి. చాలా సంతోషపడిపోయి గబగబగబా అతను ఆ 10 లెక్కల్ని చేసేస్తాడు. ఇంకా ఒక అరగంట టైం ఉండగానే ఇతనికి మొత్తం పరీక్ష రాసేయడం అయిపోతుంది. అన్నీ ఒకసారి సరి చూసుకుంటాడు, చాలా సంతోషపడతాడు. ఇంకా టైం ఉండడంతో ఇంకొక పేపర్ తీసుకుని ఇందాక మొక్కుకున్న మొక్కులన్నింటికీ కొబ్బరికాయలకి ఎంత అవుతుంది, గారెలకి ఎంత అవుతుంది, పంచెలకి ఎంత అవుతుంది అంటూ ఒక పేపర్ నిండా మొత్తం ఆ వరుసగా రాసి అవన్నీ లెక్క వేస్తాడు. లెక్క వేసేసరికి అతని దగ్గర ఉన్న పాకెట్ మనీ వాటికి సరిగ్గా సరిపోతుంది. అతను అనుకుంటాడు, పాకెట్ మనీ మొత్తం దీనికి అయిపోతే ఇప్పుడేమో రిజల్ట్స్ వచ్చాక ఫ్రెండ్స్ పార్టీ అంటారు, నేను సినిమాకి కూడా వెళ్ళాలి, మరి వీటన్నిటికీ నా దగ్గర డబ్బు ఉండదు కదా అని చెప్పి ఇంకొక పేపర్ తీసుకుని అతను ఆ పేపర్ మీద ఈ రాసిన వాటిల్లో నుంచి ఇవన్నీ ఏమేం చెయ్యాలో ఏమేం తగ్గించాలో అని ఇంకో లెక్క రాస్తాడు. 10 కొబ్బరికాయలు ఎందుకు, ఒక్క కొబ్బరికాయ కొడితే సరిపోతుంది, గారెల మాలలేమో చాలా వేస్తారు, స్వామి ఏమైనా తింటారా, అది అక్కర్లేదు, ఇలాగ పట్టుపంచలేమో స్వామికి ఎన్నో ఉంటాయి, నేనెందుకు ఇవ్వాలి, ఇలాగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని ఒక కొబ్బరికాయ కొడితే సరిపోతుంది. భగవద్గీతలో పత్రం పుష్పం ఫలం తోయం అంటారు కదా, మనకి ఏది తోస్తే అది ఇచ్చి నైవేద్యం పెట్టుకోవచ్చు అని చెప్తారు కదా. అయినానేమో ఈ మ్యాథ్స్ పేపర్ ఏమో ఎప్పుడో సెట్ చేశారు వీళ్ళు, ఈ 10 లెక్కలు అప్పుడే సెట్ అయిపోయి ఉన్నాయి, నేను ఇందాక కదా దండం పెట్టుకున్నాను, కాబట్టి ఇది స్వామి మహస్యం ఏమీ కాదు అని చెప్పేసి ఆ 3 పేపర్ల మీద లెక్కలన్నీ వేసి ఫైనల్గా ఒక కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకోవాలి అని అతను డిసైడ్ అవుతాడు. ఈలోపు బెల్ మోగుతుంది. గబగబా పేపర్ ఏమో ఎగ్జామినర్కి ఇచ్చేసి అతను ఇంటికి వచ్చేస్తాడు.
సరిగ్గా ఒక 15 రోజులకి రిజల్ట్స్ వస్తాయి. తీరా పేపర్లో ఇతని నెంబర్ ఉండదు, ఇతని పరీక్ష కాస్త పోతుంది. మ్యాథ్స్లో ఫెయిల్ అయిపోతాడు. వాళ్ళ నాన్నగారేమో, అదేంట్రా నువ్వు మ్యాథ్స్ అవి చాలా బాగా చేశానన్నావు, ఎందుకు ఫెయిల్ అయ్యావంటే అదే నాకు అర్థం కావటం లేదు అంటాడు. వాళ్ళ నాన్నగారు అంటారు, సరే మళ్ళీ ఇప్పుడు ఇన్స్టెంట్ ఎగ్జామ్ ఉంది కదా, నీ లెక్కల పేపర్ అవి తీసి బుక్స్ నువ్వు మళ్ళీ బాగా ప్రిపేర్ అవ్వు అంటే ఆ అబ్బాయి ర్యాక్లోకి వెళ్ళి తీసేసరికి అతను ఏదైతే ఎగ్జామినేషన్లో ఫైనల్ మ్యాథ్స్ పరీక్ష రాశాడో ఆ పేపరు అతని ర్యాక్లో ఉంటుంది. వాళ్ళ నాన్నగారు అది చూసి, ఇదేంట్రా నువ్వు పేపర్ ఏమో ఇవ్వకుండా ఇంటికి తెచ్చేసావు, అందుకనే ఫెయిల్ అయ్యావు, నువ్వు మరి పేపర్ ఇవ్వాలి కదా అంటే అతని గబుక్కుమని గుర్తొస్తుంది. అతను గారెలు అప్పాలు కొబ్బరికాయలకి ఎంత అవుతుందో రాసిన పేపర్ ఏమో అక్కడ సబ్మిట్ చేసేసి అసలు సబ్మిట్ చేయాల్సిన పేపర్ని ఇంటికి తీసుకొచ్చేసాడు. అందువల్ల అతని పరీక్షలో ఫెయిల్ అయిపోయాడు. మనం భగవంతుని విషయంలో ఏ మొక్కులు మనం మొక్కుకోక్కర్లేదు. ఆయనకి మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేసుకుంటే ఆయన మన కోరికని నెరవేరుస్తారు. ఒకవేళ మనం మొక్కంటూ మొక్కుకుంటే గనక దాన్ని తప్పనిసరిగా తీర్చాలే తప్ప మొక్కున్న మొక్కుని ఎప్పుడూ ఎగవేయడానికి ప్రయత్నించకూడదు. మనది నాలుక, భగవంతుడిది ప్రణాళిక. కాబట్టి ఈ మొక్కుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని దేవుణ్ణి అసలే మోసం చేయకూడదు, ఎవరిని కూడా మోసం చేయడానికి ప్రయత్నించకూడదు అన్నది ఈ కథలోని నీతి. ధన్యవాదములు.